హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో ఎగ్ కేక్ కాకుండా వెజ్ కేక్ చేస్తున్నాను. చూడండి, దూదిలా ఉండే వెజ్ కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వెజ్ కేక్ చేసుకోవాలనిపిస్తే ఇట్లా ఇంగ్రీడియంట్స్ వాడి ఇదే పద్ధతిలో చేశారంటే మీ ఇంట్లో వెజ్ కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ వెజ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేనైతే రైస్ కుక్కర్ తీసుకుంటున్నాను. లేదంటే కొంచెం మందంగా ఉన్న వేరే గిన్నె అయినా పర్వాలేదు. ఇట్లా రైస్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి దాంట్లోకి ఇట్లా బౌల్స్ పెట్టే స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేయండి. లేదంటే ఏదైనా ప్లేట్ లాంటిది బోర్లించినా పర్వాలేదు. అట్లా పెట్టేసి ప్రీ హీట్ చేసుకోవాలి. అంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మనం కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసే వరకు దీన్ని ముందుగా వేడి చేసుకుందాము. అయితే కుక్కర్కి మూత పెట్టేటప్పుడు మాత్రం గ్యాస్కెట్ కానీ లేదా విజిల్ కానీ ఏది పెట్టకండి, డైరెక్ట్గా మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు బ్యాటర్ కోసము మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు అంతా కూడా క్రీమ్ లాగా అయ్యేటట్టు ఇట్లా బీట్ చేసుకోవాలి. ఇట్లా బీట్ చేయడానికి ఫోర్క్ స్పూన్ అయినా వాడండి, ఒకవేళ విస్కర్ లేకపోతే, లేదంటే మిక్సీ పట్టేసుకున్నా పర్వాలేదు. కాకపోతే ముత్తగా కావాలి, ఇట్లా పెరుగు క్రీమ్ లాగా కావాలి. చూడండి, ఈ రకంగా అయ్యేటట్టు అయితే చేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు వంట నూనె వాడుతున్నాను. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. కేక్లకి ఎప్పుడు కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ స్మెల్ రాదు కాబట్టి. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేస్తే కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి ఇట్లా సన్ఫ్లవర్ వేసుకుంటేనే బాగుంటుంది. అదే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. దీన్ని కూడా వేసిన తర్వాత ఇట్లా బాగా కలపాలి. ఇది కూడా అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఇట్లా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు అదే కప్పుతో మళ్ళీ హాఫ్ కప్పు వరకు షుగర్ కూడా వేసేస్తున్నాను. తర్వాత దీన్ని కూడా మంచిగా బీట్ చేసుకోవాలి. ఎక్కువసేపు బీట్ చేస్తే ఏంటంటే షుగర్ మంచిగా కరుగుతుంది, లేదంటే మిక్సీ పట్టేసినా పర్వాలేదు, కానీ ఏదో ఒక రకంగా అయితే షుగర్ అంతా కూడా కరగాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక ప్లేట్లోకి జల్లెడ పెట్టేసి దాంట్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండి వేసేస్తున్నాను. మైదా పిండి నచ్చకపోతే హాఫ్ కప్పు మైదా పిండి లేదంటే వన్ కప్పు గోధుమ పిండి వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది కేకు. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడా, అలాగే half teaspoon baking powder కూడా వేసేసి ఇదంతా కూడా జల్లెడ పట్టేసేయాలి.
తర్వాత మళ్ళీ పెరుగు మిక్స్ ఇదంతా కూడా తీసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. తర్వాత ఇంతకుముందు జల్లెడ పట్టేసిందంతా కూడా దీంట్లో వేసేసుకొని పావు టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుందని. అయితే ఈ కేకు ఎగ్స్తో కాకుండా పెరుగుతో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ స్మెల్ అనేది ఏం రాదు కాబట్టి స్కిప్ చేస్తే స్కిప్ చేయొచ్చు ఈ ఎసెన్స్ని. ఇలా ఇదంతా వేసేసిన తర్వాత మంచిగా కలపాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే అవన్నీ తీసుకున్నామో అలాగే అదే కప్పుతో వన్ కప్పు పాలు తీసుకుంటున్నాను. వేడి చేసి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా కలపాలి. అయితే బీటర్తో కొంచెం సేపు కలపాలి, ఎందుకంటే కొంచెం ఉండలాగా అయింది కాబట్టి ఇది మంచిగా పేస్ట్ లాగా అయ్యే వరకు కూడా బీటర్తో బీట్ చేయాలి. అయితే ఇట్లా బీట్ చేస్తున్నప్పుడు కూడా ఒకటే డైరెక్షన్లో తిప్పుకుంటూ బీట్ చేస్తే బాగుంటుంది. ఇలా ఇట్లా కలుపుకుంటూ ఇదంతా కూడా పాలు అయిపోయేంత వరకు కూడా కొన్ని కొన్ని వేసేసుకుంటూ ఈ రకంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. దాదాపు క్రీమ్ లాగా వస్తుంది. ఈ రకంగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్పాచులా తీసుకొని దాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మళ్ళీ కొంచెం సేపు కలపాలి. అయితే ఇట్లా ఎక్కువసేపు కలపడం వల్లనే కేకు మంచి దూదిలాగా ఉంటుంది, అంటే అంత మెత్తగా ఉంటుంది, సూపర్గా వస్తుంది కేకు. కాబట్టి కొంచెం నాలుగైదు నిమిషాలైనా ఇట్లా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసి పక్కన పెట్టేయాలి. చూడండి బ్యాటర్ ఎంత పొంగినట్టుగా కనిపిస్తుందో. అంటే ఎక్కువసేపు కలపడం వల్ల కొంచెం పొంగినట్టుగా వస్తుంది పిండి. అలాగే కేక్ చేస్తే కేక్ కూడా పర్ఫెక్ట్గా పొంగుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ క్వాంటిటీకి సరిపడేటట్టుగా ఈ కేక్ బౌల్ తీసుకుంటున్నాను. కేక్ బౌల్కి బదులుగా మామూలుగా అల్యూమినియం గిన్నెలో అయినా సరే వేసుకుంటే బాగుంటుంది కేకు. తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఇదంతా కూడా బౌల్కి చుట్టూ కూడా మంచిగా అప్లై చేయాలి. కేకు అంటుకోకుండా ఉండడానికి ఇట్లా వేయాలి. ఇలా పైనకు కూడా రాయాలి నెయ్యి అంతా కూడా, ఎందుకంటే పక్క నుండి కూడా కేక్ పొంగుతుంది కాబట్టి అంతా కూడా మంచిగా అప్లై చేయాలి. తర్వాత దీంట్లోకి కొంచెం మైదా పిండి, పొడి పిండి వేసేసి ఇది కూడా గిన్నెకు మొత్తం ఇట్లా పట్టేటట్టు ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. అయితే కేక్ బ్యాటర్కి తగ్గట్టుగానే బౌల్ తీసుకోవాలి, ఎందుకంటే కేక్ బౌల్ నిండా బ్యాటర్ వేసేస్తే పొంగడానికి బాగుండదు కాబట్టి కేక్ బ్యాటర్ సరిపడేంతనే కేక్ బౌల్ తీసుకోవాలి. అవసరం ఉంటే టూ టైమ్స్ అయినా చేసుకోవాలి. ఇట్లా వేసేసిన తర్వాత దీన్ని కింద ఒకసారి ఇట్లా కొట్టాలి, ట్యాప్ చేయాలి. ఎందుకంటే బబుల్స్ ఒక్కొక్కసారి బాగా వస్తాయి కాబట్టి అవన్నీ కూడా పోవడానికి అనేసి ఇట్లా లైట్ లైట్గా కింద కొట్టిన తర్వాత, లేదంటే ఫోర్క్ స్పూన్తో రౌండ్గా ఇట్లా అన్నా పర్వాలేదు బ్యాటర్ని. ఇప్పుడు దీన్ని ముందుగా ప్రీహీట్ చేసి రెడీ ఉంచుకున్న కుక్కర్లోకి దీన్ని పెట్టేసేయాలి.
కుక్కర్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టాలి. తర్వాత దీనిపైన కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఇప్పుడు కూడా అంతే, కుక్కర్ విజిల్ కానీ గ్యాస్కెట్ కానీ ఏది పెట్టొద్దు. ఇట్లా పెట్టిన తర్వాత పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచేసి కేక్ చేయండి. క్వాంటిటీని బట్టి ఐదు పది నిమిషాలు అటు ఇటు కావచ్చు, కాబట్టి క్వాంటిటీని బట్టి ఐదు పది నిమిషాలు అయితే అటు ఇటు చూసుకోండి. తర్వాత నాకైతే కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ పట్టింది కేక్ అవ్వడానికి. తర్వాత ఇది మంచిగా అయిందా లేదా అనడానికి టూత్ పిక్ పట్టి ఇట్లా లైట్గా ప్రెస్ చేస్తే దానికి పిండి లాంటిది ఏమి రాకపోతే కరెక్ట్గా కేక్ అయిందనేది అర్థమవుతుంది. తర్వాత దీన్ని తీసేసి తర్వాత నైఫ్తో ఇట్లా రౌండ్గా కట్ చేసినట్టుగా అనాలి, ఎందుకంటే అంటుకుంటుంది కాబట్టి. ఎట్లా అంటే విడిపోతుంది బౌల్ నుండి కేక్. తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ఇట్లా రివర్స్గా అంటే కేక్ ఇట్లా పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా కేకును మనకి ఇష్టం వచ్చిన షేప్లోకి కట్ చేసుకొని దీనిపైన చాక్లెట్ క్రీమ్ అయినా వేసుకుంటే నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేదంటే డైరెక్ట్గా కూడా తిన్నా చాలా బాగుంటుంది. కేక్ చేసుకోవడం అయితే చాలా ఈజీ కదండి. మీరు కూడా మీ ఇంట్లో veg cake ఇలా ప్రిపేర్ చేస్తే కంపల్సరీగా ఇలాగే చేయండి, పర్ఫెక్ట్గా కేక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కడైనా మళ్ళీ సరిగా రాకపోతే మళ్ళీ ఒకసారి చూసి మిస్టేక్ ఎక్కడ చేసామో మళ్ళీ ఒకసారి చూసి చేయండి, చాలా బాగా వస్తుంది. న్యూ ఇయర్స్కైనా లేదంటే ఇంట్లో బర్త్డేలు చేసుకున్నప్పుడైనా ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సూపర్గా వచ్చింది, దూదిలాగా ఉంది కేక్ అయితే. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీరు కూడా కొత్తగా చేస్తే ఇట్లా చేయండి, సూపర్గా వస్తుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సూపర్గా ఇంట్లోనే ఈ విధంగా veg cake అయితే చేసుకోవచ్చు. మరి మీరు ఎలా చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పటిలాగే వీడియో చూసిన తర్వాత వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి అస్సలే. అదేవిధంగా మరికొంతమందికి మంచి రెసిపీని షేర్ చేయాలనిపిస్తే ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఈ వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.